షాలోమ్. షాలోమ్ అంటే ఏంటి? బైబిల్లో దాని ప్రాముఖ్యత, క్రైస్తవులు ఎప్పుడు వాడాలి? క్రైస్తవులు షాలోమ్ను వాడేటప్పుడు సాధారణంగా ప్రార్థనల్లో, ఆశీర్వాదాల్లో, కీర్తనల్లో, స్నేహితులకు శుభాకాంక్షలు చెప్పేటప్పుడు వాడతారు. హిబ్రూ లాంగ్వేజ్లో షాలోమ్ అనేది ఒక ప్రత్యేక పదం. దీని అర్థం కేవలం శాంతి మాత్రమే కాదు, అది సంపూర్ణత, సద్వికాంసం, సమగ్రత అని కూడా సూచిస్తుంది. షాలోమ్ అనేది మన జీవితంలోని ఆధ్యాత్మిక, సామాజిక సమతుల్యతలను సూచించే పదం. బైబిల్లోని ఉదాహరణకు సంఖ్యాకాండము 6:24-26 వచనాల్లో పీస్ బి విత్ you అని దేవుడు మానవులను కాపాడి దయచూపి శాంతిని ఇవ్వాలని చెప్పేటప్పుడు ఈ పదాన్ని వాడారు. ఇది కేవలం శాంతి మాత్రమే కాకుండా దేవుడు మనకు ఇచ్చే ఆశీర్వాదం, మనం ఇతరులకు ఇచ్చే శాంతి, సంపూర్ణత యొక్క సందేశం. May God bless you.